అండి రైతుల నమస్తే. ఈరోజు మన షాపులో మన గంగోత్రి కంపెనీ boomauxin కొత్త స్టాక్ వచ్చిందండి. మనకు గత సంవత్సరంలో 2 సంవత్సరాల నుంచి boomauxin చాలామంది రైతులు వాడారండి. ఈ boomauxin ఈ సంవత్సరం మళ్ళీ తెప్పించామండి. మీరు కావాల్సిన రైతులు మా షాప్లో సంప్రదించవచ్చు, ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే డైరెక్ట్ సంప్రదించవచ్చు అండి. ఈ boomauxin మనకు ఏంటంటే ఈ గంగోత్రి కంపెనీ అండి. ఈ గంగోత్రి కంపెనీ గత 2-3 సంవత్సరాల నుంచి రైతుల ఆదరణ పొందింది. ఇది వాడిన రైతులు మళ్ళీ ఈ boomauxin కావాలని మా షాప్కి వచ్చి మరీ కొంటవుతున్నారండి. అందువల్ల మీకు boomauxin కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. అదేవిధంగా ఈ బూమాగ్జిన్లో మనకి ఏమేమి టెక్నికల్ కలుగుతాయి, ఇది ఎంత వాడాలి, ఎకరానికి ఎంత వాడాలి, ఒక పంపుకి ఎంత డోస్ వేయాలి, దీనిలో ఏమైనా టెక్నికల్ వస్తాయి అనేది నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. రైతులు ప్రధానంగా చూసుకుంటే మనకు రైతులు ఏ మందులు అడుగుతారో మేము అదే మందులు తెప్పిస్తున్నామండి. అందువల్ల ఈ boomauxin మందు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. boomauxin ఎట్లా వాడాలనేది పూర్తి డీటెయిల్స్ మీకు నేను తెలియజేస్తాను. షాప్లో ఈ boomauxin గంగోత్రి కంపెనీ కొత్త స్టాక్ వచ్చిందండి. కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఈ boomauxin మందు ఎట్లా వాడాలి నేను డీటెయిల్స్ మీకు పూర్తి వివరాలు తెలియజేస్తానండి. boomauxin వచ్చేసి మనకు ఇది గంగోత్రి కంపెనీ అండి. ఇది గంగోత్రి లోగో చూసి కొనుక్కోవాలండి. మనకు రైతులందరూ గమనించాలి. ఇది ఒకటి. ఇది మనకు హాఫ్ లీటర్ ఎకరానికి వస్తుందండి. 2 ఎకరాల లీటర్ సరిపోతుంది. ఇది మనకు ఒక డబ్బా ఒక పంపుకి వచ్చేసి 50 ml వేసుకోవాలండి. 50 mlకి ఎక్కువ వేసినా కూడా మనకు మందు పనిచేస్తుంది, కానీ 50 ml సరిపోతుందండి. ఇది మనకు చూసుకుంటే వరిలో వచ్చేసి మనకు నాటేసినాక నెల రోజుల్లోపు ఒకసారి వాడచ్చండి. మళ్ళీ పొట్ట దశలో ఒకసారి వాడచ్చు. నెల రోజుల్లోపు మనకు యూరియా కలిపి వాడుకోవడం వల్ల గంట బాగా వచ్చి మనకు తెగుళ్ళు నివారణ సాధ్యమవుతుందండి. దుబ్బ కూడా బాగా వస్తుంది. ఈ పొట్ట దశలో వేసుకుంటే మనకు గింజ నాణ్యత పెరిగి వడ్లు మనకు షైనింగ్ వచ్చి దిగుబడి ఎక్కువ పెరుగుతుందండి. అందువల్ల రైతులు ఇది గుర్తుంచుకోవాలండి. మనకు నాటేసిన నెల రోజులకు ఒకసారి, పొట్ట దశలో ఒకసారి 2 సార్లు వాడితే బ్రహ్మాండ రిజల్ట్ బాగుంటుందండి. అంతేకాకుండా ఇది boomauxin అనే మందు మిగతా పంటలలో కూడా వాడుకోవచ్చు అండి. అన్ని పంటలలో వాడచ్చు. ఇది మనకు చూసుకుంటే కూరగాయలు కానీ పత్తిలో కానీ మనకు పూత దశలో వాడితే పూత మంచిగా వచ్చి మనకు గ్రోతింగ్ ఎక్కువ ఉంటుందండి. మనకు షైనింగ్ కూడా ఉంటుంది. అందువల్ల రైతులు గుర్తుంచుకోవాలండి. మనకు మిగతా పంటలలో కూడా ఇది boomauxin బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ బూమాగ్జిన్లో మనకు వచ్చేసి ఏమేం కలుస్తాయంటే potassium humate 12%, hydrolytic proteins 12%, cytokinins 10%, auxins 12%, aqueous solutions 54%, total 100% కలిసి ఉంటుందండి. ఇవన్నీ కలిసి ఉంచడం వల్ల మనకు పంటలలో వచ్చే అన్ని తెగుళ్ళకు ప్లస్ అన్నిటికీ బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఈ boomauxin అనే మందు మన గత 2-3 సంవత్సరాల నుంచి మేము మా షాప్లో అమ్ముతున్నామండి. మళ్ళీ రైతులు అడిగారు కాబట్టి మళ్ళీ తెప్పించామండి. ఈ boomauxin అనేది మా షాప్లో కొత్త స్టాక్ వచ్చిందండి. కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నాము. ఇది మనకు ప్రధానంగా రైతులు చూసుకుంటే ఒక 10 లీటర్లు తీసుకున్న రైతులకు మీకు పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. ఇక మిగతా జిల్లాలు వచ్చేసి కార్గో ద్వారా తెలంగాణ మొత్తం మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించగలుగుతామండి. ఈ boomauxin అనేది మనకు వ్యవసాయంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుందండి. తెలంగాణ మొత్తంలో గత సంవత్సరం చూసుకుంటే మనకు రూపాయల 70-80% రైతులు వాడారండి. దీని రిజల్ట్ చూశారు. ఇది రైతుల పరంగా వచ్చేసి రిజల్ట్ బాగాలేదని అయితే మనకు ఎక్కడ రిమార్క్ లేదండి. అందువల్ల రైతులు ఈ boomauxin కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.